ప్రియ ధార్మిక సోదర సోదరిమల్లారా, మహాశయులారా, ఈరోజు జుమా ఖుత్బాలో నేను ఇవ్వాలని అనుకున్నటువంటి బయాన్ అంశము ఇస్లాం ధర్మంలో ఉలమాయే హక్, సత్యవంతులైనటువంటి ధార్మిక విద్వాంసుల పండితుల యొక్క వాస్తవికత, వారి యొక్క ప్రాధాన్యత. కానీ ఈ యొక్క అంశాన్ని ఇన్షా అల్లా వచ్చే జుమాలో చర్చించాలని నిర్ణయించుకున్నాను. అయితే ఇప్పటి ఈ యొక్క జుమాలో బయాన్ యొక్క అంశం ప్రస్తుతము మనము కొన్ని రోజుల్లో ఒక పెద్ద మన యొక్క బాధ్యత ఏదైతే నిర్వర్తించబోతున్నామో, మన యొక్క హక్కు ప్రతి యువకుడి, యువతి, పెద్దవారి, చిన్నవారి యొక్క హక్కు ఏదైతే ఉందో, అనగా ఓటరు హక్కు, దానికి సంబంధించి కొన్ని విషయాలు, కానీ దానికన్నా ముందు అతి ముఖ్యమైనటువంటి విషయాలు ఏదైతే మనం తెలుసుకోవాలో ఇన్షాల్లా దాని గురించి చర్చించుకుందాము. మీలో కొంతమంది ఏమిటి ఇమాం గారు ఎన్నికల గురించి, ఓట్ల గురించి, ఎలక్షన్ గురించి మస్జిద్లో, అది కూడా జుమా బయాన్లో చెబుతున్నారు, రంజాన్లో అయితే పార్టీలు తీసుకొచ్చినటువంటి బాక్సులు తీసుకోవద్దని చెప్పారు, కానీ ఇప్పుడు వారు ఈ అంశం ఎందుకు చెబుతున్నారు అని సందేశంలో పడిపోయి ఉండవచ్చు. దాని గురించి కూడా ఇన్షా అల్లా మీ ముందు విశ్లేషణ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఖుత్బే మస్నునాలో సూరతున్ నమల్ ఇరవై ఎనిమిదవ సూరాలోని అరవై తొమ్మిదవ ఆయత్ మీ ముందు చదవడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు తఆలా అంటున్నారు, కుల్ సీరు ఫిల్ అర్ది ఫంజురు కైఫ కాన ఆఖిబతుల్ ముజ్రిమీన్. ఓ ప్రవక్త, ప్రజలకు చెప్పండి, సీరు ఫిల్ అర్ది, మీరు ఈ నేల మీద ప్రయాణం చేయండి, తిరగండి, ఇక చూడండి, ఫంజురు కైఫ కాన ఆఖిబతుల్ ముజ్రిమీన్, నేరము చేసినటువంటి వారి యొక్క శిక్ష ఎలా గతించిందో మీరు ఒకసారి చూడండి. పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, ఎన్నో చోట్ల అల్లాహ్ సుబ్హానహు తఆలా అంటున్నారు, సీరు ఫిల్ అర్ది ఫంజురు, మీరు ఈ నేలలో విస్తరించండి, ప్రయాణం చేయండి, చూడండి, ట్రావెల్ చేయండి, ఈ ప్రపంచమంతా కూడా తిరగండి ఒకసారి.
ఎక్కడెక్కడైతే నేరస్తులు ఉన్నారనేటువంటి, నేరం చేసినటువంటి వారు గతించారనేటువంటి చరిత్ర ఉందో అక్కడ ఆ సృష్టికర్త, ఆ సర్వశక్తి సంపన్నుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు తాలా యొక్క శిక్ష ఈ నేల మీద వారికి ఏ విధంగా వచ్చిందో మీరు చూడండి. పవిత్రం ఖుర్ఆన్ గ్రంథంలో ఈ వాక్యము ఎన్నో చోట్ల ఉంది. అంతేకాదు, ఆ ముజ్రిమీన్, ఆ నేరస్తులు, ఆ సత్య తిరస్కారులు ఎవరిపైనైతే అల్లాహ్ యొక్క శిక్ష వచ్చి పడిందో వారి గురించి కూడా కాస్తంత ప్రస్తావన ఉంది. కౌమె సమూద్, కౌమె ఆద్, కౌమె లూత్, ఫిరాన్ మరియు ఫిరాన్ యొక్క సైనికులు, ఇంకా ఎంతో మంది ఎవరైతే దుష్టులు, దౌర్జన్యం చేసినటువంటి వారు, నేరాలు చేసినటువంటి వారు ఈ నేలపై ఎప్పుడైతే వారికి ఆధిక్యత, శక్తి ప్రసాదించడం జరిగిందో దానిని వారు ఎంత దురుపయోగము చేశారో దాని కారణంగా వారిపై అల్లాహ్ యొక్క శిక్ష వచ్చి ఆకాశం మీద వారి మీద పడింది, వారు శిక్షించబడ్డారు. ఇవన్నీ కూడా పవిత్ర ఖురాన్ గ్రంథంలో ప్రస్తావించడం జరిగింది. అంతేకాదు, ఇప్పటి వరకు కూడాను నేల సాక్ష్యం ఇస్తుంది, నేరం చేసిన వారికి ఇక్కడ కూడా శిక్ష దక్కుతుంది, అంతే విధ అదే విధంగా పరలోకంలో కూడా ఘోరమైనటువంటి శిక్ష నరకాగ్ని వారికి ఉంది. సోదర మహాశయులారా, పవిత్ర ఖురాన్ గ్రంథము అరబ్బు దేశంలో అవతరించింది. కానీ వాస్తవానికి పవిత్ర ఖురాన్ గ్రంథము ఈ ప్రపంచమంతటి మానవ సమాజము కోసము రుజుమార్గం, హుదల్లిన్నాస్, సర్వజనుల కోసము ఈ పవిత్ర ఖురాన్ గ్రంథముని కేవలం అరబు ప్రాంతానికి గాని, అరబీ, ఉర్దూ లేకపోతే ముస్లిం సమాజానికి ప్రత్యేకించి ఉన్నటువంటి గ్రంథం ఎంత మాత్రం కాదు. కానీ అందులో కేవలం కొన్ని విషయాలు, కొన్ని సంఘటనలు, కొన్ని చారిత్రాత్మక విషయాలు మాత్రమే ప్రస్తావించబడి ఉన్నాయి. ప్రపంచమంతటా విషయాలు లేవు. కానీ కొన్ని కొన్ని సూచనలు అల్లాహ్ సుబ్హానహు తఆలా తెలియజేశారు. వలికుల్లి కౌమిన్ హాద్, ప్రతి సమాజం వద్దకు నేను నా యొక్క ప్రవక్తను, బోధకుడిని, మార్గదర్శకుడిని పంపించాను అని అల్లాహ్ అంటున్నారు. అయితే అరబ్బులో కూడా ప్రవక్తలు వచ్చారు, అదే విధంగా అరబేతర దేశాల్లో కూడాను ప్రవక్తలు వచ్చారు. అదే విధంగా మన భారతదేశంలో కూడాను ప్రవక్తలు వచ్చారు. కానీ దాని గురించి పవిత్ర ఖురాన్ గ్రంథంలో స్పష్టమైనటువంటి వాక్యాలు కానీ, వారు ఎవరు అనేటువంటి విషయాలు కానీ, లేదా మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసు ప్రవచనాల్లో కానీ దీని గురించి స్పష్టమైనటువంటి వాక్యాలు లేవు. ఫలానా వ్యక్తి ప్రవక్త, ఫలానా వ్యక్తి దైవ సందేశకుడు అనేటువంటి విషయం ఎక్కడా లేదు. కానీ ఓవరాల్ గా కంప్లీట్ గా మేము ఇక్కడ కూడాను దైవ సందేశకులు ఏదో ఒక కాలంలో వచ్చి ఉన్నారు అనేటువంటి ఈమాన్ కలిగి ఉండడం తప్పనిసరి. సోదర మహాశయులారా, కాస్త మనము ఒక్క విషయాన్ని తెలుసుకున్నట్లయితే ఈ అంశం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదేమిటంటే, మనిషికి తమ భవిష్యత్తు సరిదిద్దుకోవడానికి, ఎవరైనా సరే తన భవిష్యత్తును సరిచేసుకోవడానికి, తన యొక్క భవిష్యత్ అయినా సరే తమ పిల్లల యొక్క భవిష్యత్ అయినా సరే, అతను చరిత్ర చూడాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది. చరిత్ర మనకు గుణపాఠాన్ని నేర్పిస్తుంది, మంచి పాఠాన్ని నేర్పిస్తుంది. చరిత్రలో గత కాలంలో జరిగినటువంటి పొరపాట్లు, తప్పులు ఏవైతే సంభవించి ఉన్నాయో వాటిని తెలుసుకోవడం వల్ల భవిష్యత్తులో ఆ పొరపాట్లు, ఆ తప్పులు, ఆ మిస్టేక్స్ మరొకసారి రిపీట్ అవ్వకుండా, జరగకుండా ఉండడానికి జాగ్రత్త వహించవచ్చు. చరిత్ర మనకు ఈ విధంగా ఉపయోగపడుతుంది. వాస్తవానికి మన భారతదేశ యొక్క చరిత్ర కనుక చూసుకున్నట్లయితే కొన్ని వందల సంవత్సరాల క్రితం యొక్క చరిత్ర అయితే మనకు కనబడుతుంది. కానీ ఏ విధంగానైతే పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో వేల వేల సంవత్సరాల ముందు ప్రవక్తల యొక్క చరిత్ర చెప్పడం జరిగిందో, హజరత్ నూహ్ అలైహిస్సలాం దగ్గర దగ్గరగా ఆరు వేల ఏడు వేల సంవత్సరాలకు ముందు వచ్చినటువంటి ప్రవక్త గురించి కూడా ప్రస్తావన ఉంది. అయితే భారతదేశంలో మనం ఉంటున్నాం ఇప్పుడు, దీని యొక్క చరిత్ర కూడా మనకు తెలిసి ఉండాలి. ఎందుకంటే అల్లాహ్ స్వయంగా అంటున్నారు, కుల్ సీరు ఫిల్ అర్ది ఫన్జురు, చూడండి ఒకసారి, గమనించండి, వీక్షించండి. కానీ భారతదేశం యొక్క చరిత్ర అథెంటిక్ గా పూర్తి ఆధార రహితమైనటువంటి ఎలాంటి చరిత్ర లేదు. కేవలము ఒక అంచనాతో ఏవైతే పురాశ పురా పురావస్తు శాస్త్రవేత్తలు తము తవ్వినటువంటి ఖనిజాలు ఏవైతే దక్కాయో, పాత వస్తువులు, పాత్రలు ఏవైతే లోపల నుండి దక్కా దాన్ని అంచనా పెట్టుకొని కొన్ని పుస్తకాలు చరిత్రలు రాశారు. ఇదంతా నేను మీకు చరిత్ర చెప్పడానికి నిలబడలేదు. ఈ చిన్న విషయాన్ని మీ ముందు ఉంచి చెప్పబోతున్నటువంటి విషయం ఏంటంటే, ఒకానొక కాలంలో ఇప్పుడు మనము జీవిస్తున్నటువంటి భారతదేశంలో కేవలము అభివృద్ధి లేకుండా కొండ ప్రాంతాలలో, ఆటవిక ప్రాంతాలలో జీవించేటువంటి కొంతమంది మనుషులు మాత్రమే ఉండేవారు. వీరే అసలైనటువంటి భారతీయులు. దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో ఖనిజాలు, ఎన్నో ఉపయోగకరమైనటువంటి వస్తువులను గమనించినటువంటి దూరపు దేశ దేశస్థులు ప్రయాణం చేసుకుంటూ వచ్చారు. కొంతమంది సముద్ర ప్రయాణం చేసుకుని వచ్చారు, కొంతమంది భూ ప్రాంతాలను ప్రయాణం చేసుకుని వచ్చారు. భారతదేశం యొక్క పై భాగము, మధ్య భాగము, మనముంటున్నటువంటి ఈ అంచు భాగము, వీటన్నిటి వద్ద కూడాను వారు ఎవరైతే ఇరుగు దేశాలు వారు ఉన్నారు, ఈ భారతదేశానికి వచ్చారు. ఇక్కడగా ఇక్కడ అసలుగా ఉన్నటువంటి కొండ ప్రాంతపు, అడవి ప్రాంతపు అసలైనటువంటి వాసులు ఎవరైతే ఉన్నారో వారి వద్ద వచ్చి వారిపై చలాయింపులు, వారిపై ఆధిక్యత, వారిపై రాజ్యం చేయడం ప్రారంభించారు. ఇది ఒక అంచనా ప్రకారంగా పుస్తకాలలో రాసినటువంటి చరిత్ర. దాని తర్వాత కొన్ని వేల సంవత్సరాలు గతించిన తర్వాత రాజుల యొక్క కాలం వచ్చింది. వారు తమ పరిపాలన యొక్క సమయంలో కొన్ని మంచి చేసినటువంటి వారు కూడా గతించారు, అలాగే దౌర్జన్యాలు చేసినటువంటి వారు కూడాను గతించారు. దౌర్జన్యం ఎలాంటి దౌర్జన్యము? మనిషిని మనిషిగానే చూసేవారు కారు, స్త్రీని మనిషిగానే చూసేవారు కారు. అలాంటి కాలము కూడాను ఈ నేల మీద గడిచింది. దాని తర్వాత ఎప్పుడైతే ఇలాంటి వారు సమాజంలో, ఇలాంటి వారు ఈ నేల మీద రావడం ప్రారంభించారు, వారు నేరాలు చేయడం ప్రారంభించారు, వారి యొక్క ఉనికి పూర్తిగా పోయింది. చరిత్ర పుస్తకాలు చెప్పే విషయం ఇది. వారి వారి యొక్క ఉనికి పూర్తిగా పోయింది. ఎలా పోయిందో తెలియదు. వారిపై ఒక పెద్ద ఉపద్రవం ఏదో ఒక వచ్చి పడింది, దాని కారణంగా వారు నశించిపోయారని చరిత్ర పుస్తకాల్లో రాస్తున్నారు. కానీ పవిత్ర ఖురాన్ గ్రంథము చదివేటువంటి నేను మీరు గనక గమనించినట్లయితే నేరము చేసేటువంటి వారు, దౌర్జన్యం చేసేటువంటి వారు, మనిషిని మనిషిగా చూడకుండా హింసించేవారు ఎవరైతే ఉంటారో వారు నేరస్తులు, వారు నేరస్తులు. అలాంటి వారి గురించి అల్లాహ్ అంటున్నారు, కుల్ సీరు ఫిల్ అర్ది ఫంజురు కైఫ కాన ఆకిబతుల్ ముజ్రిమీన్. నేరం చేసిన వారికి మా శిక్ష వారిపై వచ్చి పడింది, అల్లాహ్ శిక్ష వచ్చి పడింది. దాని తర్వాత ఒక మంచి సమాజం వచ్చింది. ఆ మంచి ఎంతవరకు కూడా ఉండదు. దాని తర్వాత మరొక దౌర్జన్యం చేసే సమాజం వచ్చింది. అలా గనక మనం చూసుకున్నట్లయితే ఒకానొక కాలంలో రాజుల కాలము, నవాబుల కాలము, మొఘళ్ళ కాలము, ఆంగ్లేయుల కాలము, ఇవన్నీ కూడా మనకు తెలుసు. దగ్గర దగ్గర చరిత్ర. వచ్చిన ప్రతి ఒక్కరూ మంచి చేసిన వారు కూడా ఉన్నారు, అలాగే దౌర్జన్యం చేసిన వారు కూడా ఉన్నారు. ఎలాగైతే వారు దౌర్జన్యం చేశారో అదే విధంగా వారు శిక్షకు గురయ్యారు. తర్వాత మరొక మంచి సమాజం వచ్చింది. ప్రతి మంచి సమాజం తర్వాత మరొక దౌర్జన్యం చేసే నాయకుడు వస్తాడు. అతని కూడా కాలం అంతమవుతుంది. మరొక సమాజం మంచి చేసేటువంటి సమాజం వస్తుంది, ప్రజల క్షేమం కోరేటువంటి సమాజం వస్తుంది. ఇది కేవలం ఒక రెండు ఐదు నిమిషాలు మీ ముందు ఈ చరిత్ర యొక్క విషయం మీ ముందు ఉంచాను. నాకన్నా ఎక్కువ బాగా తెలిసినటువంటి అనుభవవంతులు మీలో ఉన్నారు, మీరు మీరు ఉన్నారు. సోదర మహాశయులారా, ఇది నేను మీకు సూచించాలని అనుకున్నటువంటి విషయం. దీని తర్వాత కాస్త మనము మన అంశం ముందుకు వెళ్ళినట్లయితే ప్రతి కాలంలో, ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో సమస్యలనేవి ఉంటాయి. కానీ ఆ సమస్యలను ఎలా తొలగించాలి, దూరం చెయ్యాలనేటువంటి విషయం వైపునకు ఆలోచించేది ఉత్తమ సమాజము. ఒకవేళ ఆ సమాజము సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యని అలాగే ఎదుర్కొని పోతూ ఉండాము అంటే అది ఉత్తమమైనటువంటి సమాజం కాదు, బానిసత్వానికి అలవాటైనటువంటి సమాజం. ఏదో నడుస్తుంది, మూడు పూట్ల తింటున్నాము, పడుకుంటున్నాము అని తమ మేధస్సును, తమ శక్తిని, తమ నోటిని, తమ యొక్క ఏవైతే హక్కులున్నాయో వాటిని సరిగ్గా ఉపయోగించకుండా ఉన్నటువంటి సమాజము ఒక విధంగా మూర్ఖత్వపు సమాజము కూడాను, దానితో పాటు నేరస్థ సమాజము కూడాను. నా వల్ల నేను ఒక మాట చెబితే, నేను ఒక చెయ్యి వేస్తే, నేను ఒక అడుగు వేస్తే నా వల్ల మార్పు జరుగుతుంది అనేటువంటి విషయం ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఈ విష ఈ యొక్క కార్యానికి ముందడుగు వేయకపోతే, నోరెత్తకపోతే, చేతిని ఉపయోగించకపోతే సమాజం యొక్క సంస్కరణ కోసము అలాంటి వ్యక్తి కూడా నేరస్తుడే. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ రా మిన్కుం మున్కరన్ ఫల్యుగయ్యిర్ బియదిహి. మీలో ఎవరైనా చెడు గనక చూసినట్లయితే దానిని తమ చేతితో సరిచేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ చేతితో చేసేటువంటి అవకాశం లేకపోతే నోటితో చెప్పైనా సరే. దీని తర్వాత మరొక విషయం ఉంది, ఏమి చేయలేకపోతే కేవలం మనుషులు అదే తప్పు జరుగుతుంది అని అనుకుంటే సరిపోతుంది. అతను అతనిలో మంచి ఇంకా మిగిలింది, కానీ మంచి నశించిపోవడానికి ఇదే ప్రారంభ సమయము. కేవలం మనసులో చెడు జరుగుతుంది అని అనుకుంటే అతని యొక్క ఈమాన్, అతని యొక్క విశ్వాసము, అతని యొక్క మానవత్వము నశించిపోవడానికి ప్రారంభ దశ అదే. జాలిక అద్అఫుల్ ఈమాన్. సోదర మహాశైలారా, చాలా మంది మీరు యూట్యూబుల్లో, వాట్సాప్ల్లో వస్తూ ఉన్న ఈ వీడియోస్ వింటూ ఉన్నారు. కొంతమంది ఎంతగా ప్రయత్నిస్తున్నారంటే ఈ ఓటు హక్కు ఏదైతే ఉందో ఈ ఓటు హక్కు ఏదైతే ఉందో దీన్ని అర్కానే ఇస్లాంలో, అర్కానే ఈమాన్లో జోడించడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు నమాజ్ చదువుతున్నారు, రోజా, జకాత్, హజ్ ఇవన్నీ చేసిన తర్వాత ఓటు వేయకపోతే మీరు ముస్లిమే కాదు. ఇది వాస్తవం కాదు సోదర మహాశైలారా. దీని గురించి నేను వివరిస్తాను, అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త వారు ఏదైతే అర్కాని ఇస్లాం, ఇస్లాం యొక్క పునాదులు, ఈమాన్ యొక్క పునాదులు తెలియజేశారో అవి అంతే, ఇంకా దానిలో పొడిగించాల్సిన అవసరం లేదు. కానీ ఓటు హక్కు ఏదైతే ఉందో అది వాజిబ్ అవుతుంది, అది తప్పనిసరి అవుతుంది. నేను మీ ముందు హదీస్ తెలియజేశాను, మన్ రా మిన్కుం మున్కరా, ఎవరైతే చెడు చూస్తారో తమ చేతి ద్వారా దాన్ని మార్చడానికి ప్రయత్నించాలి.
చెడు జరుగుతుంది. ఎలాంటి చెడు జరుగుతుంది? ప్రశాంతంగా పూర్తి శాంతియుతమైనటువంటి సమాజంలో మత పేరుతో ప్రజల మధ్య ప్రజల మధ్య ప్రత్యేకంగా హిందూ ముస్లింల మధ్య గొడవ రేకెత్తిస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఉన్మాద సమాజము మనం చూస్తున్నాము. ఏ అంశము లేదు, మనిషి ఆకలితో చనిపోతున్నాడు. మనిషి సరిగా తన తల మీద నీడ లేకుండా, అంటే ఇంటి యొక్క సదుపాయం లేకుండా మరణిస్తున్నాడు. మొన్నొక మొన్న ఒక సమాచారం విన్నాను, ఎండలో ఎండలో కాస్త కష్టపడి వచ్చింది ఒక మహిళ మరణించారు. అల్లాహు అక్బర్. అల్లాహ్ తఆలా జాగ్రత్తగా ఉండండి. ఎండలు చాలా ప్రమాదకరమైనటువంటి వాతావరణం ఉంది ఇప్పుడు, జాగ్రత్తగా ఉండండి. సరిగా ఉపాధి లేకుండా, సరిగా పనులు లేకుండా, సరిగా ఆహారము దక్కకుండా, సరైనటువంటి సరైనటువంటి పోషకాలు లేకుండా మనిషి అనారోగ్యానికి గురవుతున్నాడు. ఇవి సమస్యలు, ఇవి అసలైనటువంటి సమస్యలు. నేను మస్జిద్ కట్టాను, నేను మస్జిద్ కోసం ఇంత చేశాను, నాకు ఓటు వెయ్యండి అని అడిగే వ్యక్తి ఎవరైనా వస్తే ఓటు వేయమాకండి. మస్జిద్ కట్టుకునేటువంటి స్తోమత మీకుంది, మస్జిద్ నిర్మించుకున్నటువంటి స్తోమత మీ నలుగురిలో ఉంది, దాన్ని నడిపించుకునేటువంటి స్తోమత మీ అందరిలో ఉంది. ఎవరైతే నాయకుడిగా లేకపోతే సేవకుడిగా, నేను సేవకుడే అంటాను, నాయకుడు అనను, సేవకుడిగా ఎవరైతే వస్తున్నాడో అతని బాధ్యత మనిషి యొక్క ధన ప్రాణ మాన యొక్క రక్షణ తీసుకోవాలి, దాని యొక్క సేవ సేవ చేయాలి. ఏదైతే మనం సంపాదిస్తున్నామో లేదా సంపాదించడానికి ప్రయత్నిస్తున్నామో దాని యొక్క అవసరాలు ఏవైతే ఉన్నాయో అతను పూర్తి చేయాలి. ప్రాణం కోసము, హాస్పిటల్ కోసమైనా సరే, ఆహార విషయాల కోసమైనా సరే, వీటన్నిటి కోసం కృషి చేయాలి వచ్చే సేవకుడు. అదేవిధంగా మానము, గౌరవ మర్యాదలతో మనము సొసైటీలో జీవించాలనుకుంటున్నాము. ఈ అన్ని విషయాలపై ఎవరైతే ప్రయత్నించేవారు ఉన్నారో వారే మన ఓటుకు హక్కుదారులు. కానీ సోదర మహాశయులారా, బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, ప్రత్యేకంగా ఈ విషయాన్ని నేను నా ముస్లిం సమాజంతో, నా ముందున్నటువంటి వారు, ఇంకా నీ యొక్క నా నా యొక్క ఈ శబ్దాన్ని వింటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారితో బోధన చేస్తున్నాను. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక దువా నేర్పించారు. అల్లాహుమ్మ లా తుసల్లిత్ అలైనా మన్ లా యర్హమునా వలా యఖాఫూనా ఫీనా వలా యఖాఫుక ఫీనా. వల్లాహ్, ఎవరైతే జనులపై కరుణ చూపించని వాడు, దయ లేనటువంటి వాడు, జాలి లేనటువంటి వాడు ఉంటాడో, నీ భీతి నీ యొక్క భయము లేకుండా ఉన్నటువంటి వాడు ఉంటాడో అలాంటి వారిని నాయకుడిగా చెయ్యమాకు. ప్రవక్త వారు దువా నేర్పించారు. మనం చూస్తున్నాము, మనకంతా తెలుసు. అయినా కూడా మనము ఎవరిని ఎంచుకుంటున్నాము, ఎవరిని మెచ్చుకుంటున్నాము? ఎవరైతే నాలుగు సినిమా డైలాగులు చెబుతున్నారో, ఎవరైతే తన యొక్క ప్రత్యేకమైనటువంటి వర్గం గురించి మాట్లాడేవాడు ఉన్నాడు, అలాంటి వారిని, ఇతను నావాడు, ఇతను ఇతనికి నేను గొప్ప ఫ్యాన్ని, ఇలాంటి వారిని మీరు ఎంచుకోమాకండి.
ఒక విషయం చెప్పాలంటే ఏ నాయకుడు కానీ లేకపోతే ఏ వ్యక్తి కానీ మీ సొంతవాడు కానే కాడు. మీ సొంతవాడు ఎవరు కానే కాడు. అతను కేవలము అధికారంలోకి వస్తున్నాడు సేవ చేయడానికి. అతను ఏం చేయగలడు, ఏం చేశాడు, ఏం చేయబోతున్నాడు అది చూసి మీరు ఎంచుకోవాలి. సోదర మహాశైలారా, ఒక చిన్న విషయము మీ ముందుంచిన మాటను ముగిస్తాను. అందరూ ఓటర్ ఐడి గురించి ప్రయత్నించారా? ప్రయత్నించండి. అన్ని విషయాలు చూసుకోండి. సమయం చాలా దగ్గరగా ఉంది. ఇది మస్జిద్ కాబట్టి, నా ముందున్నటువంటి ముస్లిం సోదరులు కాబట్టి ప్రత్యేకమైనటువంటి మాట ఏదైతే చెప్పబోతున్నానో, ఎవరికి ఓటు వెయ్యకూడదో మీ అందరికీ తెలుసు. నేను ఈ మైక్లో చెప్పను, ఈ మైక్లో నేను చెప్పను, మీరు చెప్పండి. ఎవరికి వెయ్యకూడదో మీకు తెలుసా? మీకు తెలుసు కదా? తెలుసా తెలియదా? తప్పనిసరిగా తెలుసు, తెలిసి ఉండాలి కూడాను. ఎవరికి వెయ్యకూడదు, అలాగే ఎవరికి వెయ్యడం వల్ల వారికి మద్దతు దక్కుతుందో వారికి కూడా వెయ్యకూడదు. సోదర మహాశైలారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్ర ఖురాన్ గ్రంథంలో స్వర్గం యొక్క ప్రస్తావన చేశారు, ఈ నేల యొక్క ప్రస్తావన చేశారు. అందులో చెట్ల గురించి, పళ్ళ గురించి, పువ్వుల గురించి ప్రస్తావించారు. అన్ని పువ్వులు అన్ని పువ్వులు సువాసనమైనటువంటివి ఉండవు, కొన్ని పువ్వులు విషపూరితమైనటువంటివి కూడా ఉంటాయి. కాబట్టి అలాంటి వాటి నుంచి మనిషి తన బుద్ధిని ఉపయోగించి ఆ విషం నుండి తను తాను రక్షించుకుంటాడు. కాబట్టి సోదర మహాశయులారా, ఒక వ్యక్తి వల్ల సమాజానికి, పూర్తి భారతదేశానికి నష్టం కలుగుతున్నప్పుడు అలాంటి వ్యక్తిని ఎంచుకోవడం కానీ, అలాంటి వ్యక్తిని సపోర్ట్ చేస్తున్నటువంటి ఇతర పార్టీలు ఎవరైతే ఉన్నారో వాటిని కూడా సమర్థించడం కానీ ఒక ముస్లింపై నేరము, ఘోరమైనటువంటి పాపము. ఎప్పటి నుంచో మా తాత ముత్తాతలు, మా నాన్నగారు వారికి వేస్తున్నారు కాబట్టి నేను వారికి వేస్తాను. మానివేయండి సోదర మహాశయులారా. మీ యొక్క మీ యొక్క ఓటు వల్ల ముస్లిం సమాజంపై, ముస్లిం సమాజం అనే కాదు, పూర్తి భారతదేశంపై చాలా ప్రభావం కలగబోతుంది. కలిగితే నష్టము కలుగుతుంది, లేదా మంచి కలుగుతుంది. మంచి కలిగితే అల్హమ్దులిల్లా, నష్టం కలిగితే ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే దీన్ని సరిగా, ఈ ఓటు హక్కును సరిగా ఉపయోగించలేదో ప్రతి వ్యక్తి కూడాను ఆ పాపంలో వస్తాడు. సోదర మహాశైలారా, రంజాన్ నెలలో పార్టీ యొక్క బాక్సులు వచ్చాయి, తీసుకోవద్దండి అన్నాను. ఎందుకన్నాను దాని గురించి కూడా వివరం చెప్పాలి, తప్పనిసరైనటువంటిది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అర్రాషి వల్ ముర్తషి కిలాహుమా ఫిన్నార్. లంచం ఇచ్చేటువంటి వ్యక్తి అయినా సరే, లంచము తీసుకునేటువంటి వ్యక్తి అయినా సరే, ఇద్దరు కూడాను నరకానికి వెళ్తారు. ఈ యొక్క సందర్భంలో మీ ఇంటికి వస్తారు, డబ్బు ఇస్తారు. చాలా మంది ఏముందిలేండి తీసుకుందాం, జేబులో వేసుకుందాం, మన డబ్బే కదా, వాళ్ళు తీసుకున్నారు, తిన్నారు, మనం రిటర్న్ తీసుకుంటున్నాము. వంకలు ఎన్నో వస్తాయి. రంజాన్ నెల కదండి, ఏదో సంతోషం. మిగతా నెలల్లో ఎందుకు రాలేదు, మిగతా రోజులు ఎందుకు రాలేదు, మిగతా సంవత్సరాలు ఎందుకు రాలేదు? ఇది కేవలము సోదర మహాశైలారా, జరిగింది జరిగిపోయింది, అయిపోయింది అయిపోయింది. కానీ ఇప్పుడు జరగబోతున్నటువంటి విషయం గురించి ఆలోచించండి. ఏ పార్టీ కూడాను, ఏ వ్యక్తి కూడాను మీ సొంతం కానే కాదు, మీ సొంతం కానే కాదు. మీరు ఆలోచించాల్సింది, కూర్చోండి కాసేపు, ఇంటికి వెళ్ళిన తర్వాత చూడండి, పరిశీలించండి, ఏ వ్యక్తి వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏముంది, ఇతను ఏం చేయబోతున్నాడు, ఏం చెప్పాడు, దీనివల్ల ముస్లిం సమాజానికి, మస్జిద్లకు, మదర్సాలకు, ఇస్లామీయ స్థలాలకు, కబ్రస్థాన్కు, ఈద్గాహ్కు, ఇంకా అంతేకాకుండా మనతో ఉన్నటువంటి మనతో ఉన్నటువంటి బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారికి, ఎందుకంటే వీరితో పాటు ఉన్నటువంటిది కేవలం ఒకే ఒక సమాజం, ముస్లిం సమాజం. మిగతా వాళ్ళందరూ కూడాను జాతి, మతం, కులం, భేదం అనేటువంటి వాటిలో ఇంకా జీవిస్తూనే ఉన్నారు. కేవలం ఒక్క ముస్లిం మాత్రమే, ఒక ఇస్లాంలో మాత్రమే జాతి, కులము, తెగ, రంగు ఎలాంటి భేదం లేదు. అలాంటి వారి గురించి కూడా మనం ఆలోచించాలి. సోదర మహాశైలారా, మీ హక్కును ఉపయోగించండి, సరైనటువంటి వారిని ఎంచుకోండి. రేపు ప్రళయ దినం రోజు, ఈ రోజు మీరు వేసేటువంటి ఒక్క ఓటు గురించి కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఏంటండి ఇవన్నీ కూడా ఇస్లాంలో ఎక్కడున్నాయని కొన్ని కొంతమంది వాదించేవారు వాదించవచ్చు. కానీ సోదర మహాశైలారా, ఇక్కడ పూర్తి బాధ్యతతో నిలబడి నేను చెబుతున్నాను, ఇంతకు ముందు ఎంతో మంది ఇమాములు, ఉలమాలు, ఖతీబులు కూడాను బయాన్ చేశారు. ఎందుకంటే పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఇంత విషయం కూడా మనం ఇక్కడ నిలబడి చెప్పకపోతే రేపు చెప్పే అవకాశమే ఉండకపోవచ్చు. రేపు మీరు ఇక్కడ కూర్చొని నమాజ్ చదువుతున్నారు, బయాన్ వింటున్నారు, ఈ అవకాశం కూడా ఉండకపోవచ్చు. ఒకవేళ ఈరోజు చెప్పడం కారణంగా రేపు పరిస్థితులు మారాయి, ఇదే విధంగా ప్రశాంతంగా మస్జిద్లలో నమాజ్ చదువుకునే అవకాశం ఉంటుంది ఇన్షాల్లా. ఎందుకంటే దువాలు అల్లాహ్ తప్పనిసరిగా స్వీకరిస్తారు. అదే విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ నేల మీద మాకు ఏదైతే జీవితం ఇచ్చారో ఇది పరీక్షాలయము. అల్లాహ్ పరీక్షిస్తున్నారు. స్వయంగా మీరు కష్టపడండి, అన్ని అల్లాహ్ పైనుండి ఇచ్చేయడు.
ఒకవేళ అలాగే జరిగి ఉన్నట్లయితే ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నుండి మదీనాకు వలస వెళ్ళేవారే కారు, హిజ్రత్ చేసే అవకాశం ఉండేది కాదు. అక్కడే మక్కాలో ఉన్నప్పుడు అల్లాహతో దువా చేస్తే ఆకాశం నుండి శిక్ష వచ్చి పడేది, ఆ దుర్మార్గులందరూ కూడా చనిపోయారు, మక్కా అప్పటికప్పుడే జయించేవారు. ఇదంతా ప్రాసెస్ జరిగింది. ఎందుకు? ఎందుకంటే ఇది పరీక్షాలయము. అల్లాహ్ పరీక్షిస్తున్నాడు, క్షణం క్షణం కూడా అల్లాహ్ పరీక్షిస్తున్నాడు. మనము సరైనటువంటి మార్గంలో వెళ్లాల్సిన అవసరం ఉంది, సరైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అల్లాహ్ తఆలా మనందరికీ సరైనటువంటి నిర్ణయము తీసుకొని సరైనటువంటి వ్యక్తిని సేవలోకి తీసుకునేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనందరికి ప్రసాదించుగాక. అల్లాహ్ తఆలా మనందరికీ విన్న మాటలను ఆలకించి ఆచరించే సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ మనందరికీ చెడుని నిరాకరించి మంచిని వ్యాపింపజేసేటువంటి మంచి సమాజం, సత్సమాజంగా అల్లాహ్ మనందరినీ తీర్చిదిద్దుగాక. అల్లాహ్ తఆలా మనలో ఎవరైతే అనారోగ్యానికి గురై ఉన్నారో అల్లాహ్ వారికి సంపూర్ణమైన స్వస్థత ప్రసాదించుగాక. అల్లాహ్ ఎవరైతే ఆర్థికంగా సమస్యల్లో ఉన్నారో, అప్పుల పడి అప్పుల భారాన్ని ఎదుర్కొంటున్నారో, సరిగ్గా పనులు లేకుండా, సరిగ్గా వ్యాపారం లేకుండా కష్టాలు ఎదుర్కొంటున్నారు, అల్లాహ్ వారి అందరి యొక్క కష్టాలను, సమస్యలన్నిటిని అల్లాహ్ దూరం చేయుగాక. అల్లాహ్ ఎవరైతే ఈ యొక్క సంవత్సరంలో ఎన్నికల యొక్క ఏదైతే జరగబోతుందో మంచి తీర్పుని అల్లాహ్ మాకు మా యొక్క హక్కులు ప్రసాదించుగాక. దుర్మార్గుల యొక్క దౌర్జన్యం నుండి అల్లాహ్ మనందరినీ రక్షించుగాక. అల్లాహ్ ఎవరైతే ప్రజలపై దయ చూపేవాడున్నాడో అతన్ని నాయకత్వంలోకి తీసుకురాగాక. ఎవరైతే దౌర్జన్యం చేసేవాడున్నాడో అల్లాహ్ వారిని మరొకసారి కూడా తిరిగి చూసే అవకాశం లేకుండా దూరంగా చేయుగాక. ఆమీన్. బారకల్లాహ్ బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖుర్ఆనిల్ అజీమ్ వనఫఅనా వఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీమ్ ఇన్నహు తఆలా జవ్వాదున్ కరీమున్ మలికున్ బర్రుర్ రఊఫుర్ రహీమ్ వరబ్బున్ కరీమ్.